మణుగూరు మండలము అన్నారం గ్రామంలో గత పంతొమ్మిదో తారీఖున జరిగిన సంఘటన ఏదైతుందో చాలా దురదృష్టకరమైన సంఘటన. దాదాపు మన జిల్లాలోనే నాకు తెలిసినంత వరకు ఇలాంటి సంఘటన జరిగి ఉండదు. ఏదైతే ఒక గ్రామంలో అన్ని కులస్తులు ఉంటారు, ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన దాదాపు తొంభై కుటుంబాలలో ఎనభై కుటుంబాలు క్రైస్తవులకు మారి వాళ్ళు ఇక్కడ ఒక క్రైస్తవ ఆలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆ ఉన్న పది కుటుంబాల్లో అన్నారం గ్రామంలో గంట రాధాని, ఆ రాధ మా ఊరికి హిందువులకు సంబంధించిన గుడి లేదనే ఆ అభిప్రాయంతో ఇక్కడ ఒక రామాలయాన్ని నిర్మాణం చేసిన చేసి చేయడం జరిగింది గత రెండు సంవత్సరాల క్రితము. ఆ చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు ఇక్కడున్న ఏవైతే మెజార్టీ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ క్రైస్తవులు అనబడే, అంటే హిందువు నుంచి మారిన క్రైస్తవులు, వీళ్ళు ఇక్కడ ఈ గుడి లేకుండా ఉంటే ఈ పది కుటుంబాలు కూడా ఈ గ్రామంలో ఉన్న కుటుంబాలన్నీ కూడా మా వైపు వస్తాయి, మా మతంలో చేరుతారనే భావంతో ఆ గుడి కట్టిన నుంచి కూడా మేము అనేక రకాల అనేక సందర్భాల్లో మేము కూడా భారతీయ జనతా పార్టీగా మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. చాలా మంది చూసిన చూస్తూనే ఉన్నాం. గతంలో కూడా అనేక విషయాల మీద మేము ఇక్కడ చర్చించడం జరిగింది. కానీ ఇక్కడ ఆమె గుడిని ఇక్కడి నుంచి ఆమె క్రైస్తవులు క్రైస్తవులకు మారే విధంగా ఆమె ఎన్నో ఒత్తిళ్ళు ఆమెను చేసుకురావడం కాకుండా పంతొమ్మిదో తారీఖున ఏదో చిన్న ఇష్యూ పెట్టేసి అయ్యో రాధ ఏదో అన్నదనే సందర్భంతో అక్కడ ఉన్న గ్రామస్తులను వాళ్ళ కుటుంబ సభ్యులను ఏదైతే క్రైస్తవులు మారిన వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, చుట్టాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈ యొక్క ఆమెను వెలేసి వాళ్ళ ఇంటికి పోవద్దు, పాలకు పోవద్దు, పనికి పోవద్దు, ఏం చెప్పినా ఆమెతో మాట్లాడద్దు. చిన్న పిల్లలు, వాళ్ళ అన్నయ్య కూతురు ఒక అమ్మాయి ఉంటే ఆమె చెప్తుంటే మాకు ఆశ్చర్యం అవుతుంది. ఎందుకంటే అందరితో కలుపుకోలుగా పొద్దున్నే లేచి ఆ మాట్లాడుతూ అందరితో పలకరిస్తే తెల్లారిపోయి ఎవరు మాట్లాడట్లేదని ఆ బాధతో చెప్తున్నా, అమ్మాయి బాధతో చెప్తుంటే చాలా బాధ కలిగించింది. ఇలాంటి సంఘటన ఎక్కడ జరగద్దు. అయినా అయినా కూడా మేము స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఇక్కడ ఎంఆర్ఓ గారి దృష్టి కూడా తీసుకుపోయినా కూడా నా మాత్రంగానే పరిష్కరించారు. కానీ వాళ్ళ ఆట రావట్లేవు. తర్వాత తర్వాత విషయం కేసు పెట్టాక కూడా వాళ్ళ తమ్ముడి మీద కూడా మళ్ళీ పిలిచి మళ్ళీ రిటర్న్ రిటర్న్ కంప్లైంట్ చేయటం అనేది చాలా దారుణమైన విషయము. ఇప్పటికైనా అధికారులు తక్షణమే ఈ గ్రామంలో అన్ని వర్గాల ప్రజలను కూర్చోబెట్టేసి సమస్య పరిష్కారం చేస్తారా, లేకపోతే మేము భారతీయ జనతా పార్టీగా మాకు సంబంధించిన హిందూ సంఘాల వాళ్ళందరితో కలుపుకొని ఉద్యమాన్ని ముమ్మరం చేస్తామని మేము భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే పరిష్కరించాలని ఇటు డిపార్ట్మెంట్ వాళ్ళను, ఇటు రెవెన్యూ వాళ్ళను అందరినీ మేము ఒకటే కోరుతున్నాం. క్రైస్తవులు మారిన్లు ఏదైతే అన్ని కుటుంబాలు ఇక్కడే ఉన్నా అదే అన్ని వర్గాల ప్రజలు కూడా సమానంగా భక్తులు. మేము మేము కూడా వాళ్ళను ఏమనట్లేదు కాబట్టి తక్షణమే పరిష్కారం జరపాలని మేము భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.